ఇప్పుడు ఒక తోట దగ్గర వచ్చాం. ఆ తోటలో రైతుల దగ్గర అడిగి తెలుసుకుందాం. అమ్మ, నీ పేరేం పేరమ్మా?
నా పేరు సావిత్రి.
మీకు ఏమైనా పురుగులు అంటే గింజలు కనిపించాయా?
మాకు ఈ కాఫీ పళ్ళ దగ్గర ఇలా పురుగులు పట్టేస్తున్నాయి సార్ మాకు. దీనివల్ల చాలా కాఫీ పళ్ళు అనేది మొత్తము పురుగు తినేసి ఇలా అయిపోతుంది అనమాట.
ఆహా.
అన్ని చెట్లకి ఇలాగ అయిపోతున్నాయి. ఇలా అయిపోవడం వల్ల పంట దిగుబడి అనేది రావట్లేదు మాకు.
ఆ.
సో ఇవన్నీ చేయడానికి ప్రభుత్వం మాకు హెల్ప్ చేస్తుంది. ఇలా చేసి మేము ఇవన్నీ తెంపేసి ఒక దగ్గర ఉడకబెట్టి ఇంకో దగ్గర పాతేస్తున్నారు. ఈ కాఫీ పళ్ళు అయితే సరిగ్గా పండినా వెయిట్ సరిగ్గా రాదనమాట. ఇవి ఉండడం వల్ల ఇవి తెంపేస్తే కొద్దిగా మంచిగా అవుతుంది. ఈ పచ్చిది ఏరడం వల్ల మాకు సరిగా వెయిట్ అనేది రాదు, మళ్ళీ తర్వాత డబ్బులు కూడా సరిగా రావన్నమాట. మాకు ఇంత నష్టంగా వచ్చింది. ఎందుకంటే ఈ పురుగు పట్టడం వల్ల మేము ఇవి తెంపాల్సి వస్తుంది.
ఆహా.
ఒకవేళ పురుగు పట్టకపోతే ఇవే మాకు బాగా ఇది ఆదాయంలో రావాల్సింది. కాబట్టి గవర్నమెంట్కి మేము కోరుతున్నాం ఏమంటే, ఈ రైతులు ఉన్న వాళ్ళందరికీ కొద్దిగా నష్టపరిహారం అనేది మాకు చూసి కల్పించాలని కోరుకుంటున్నాం మేము కూడా.